ఓం నమో శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణే. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీమహాసరస్వత్యై నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. నిన్నటి వరకు కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరి దేవి యొక్క అనుగ్రహం చేత ఈ AMMA NEWS EXPRESS తరఫున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత యొక్క అనుగ్రహం చేత లలితా సహస్రనామ వివరణ చెప్పడం జరుగుతోంది. అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత యొక్క అనుగ్రహం, పరిపూర్ణ కరుణా కటాక్షాలు సమస్త మానవాళికి అందాలని చెప్పి ఆ జగన్మాత యొక్క పాద పద్మాలు పట్టి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అలాగే నిన్నటి వరకు కూడా అమ్మవారి నామాలలో కొంతవరకు మనం వివరించడం చెప్పడం జరుగుతుంది. శర్వాణి అనగా అమ్మవారు శర్వుని యొక్క భార్య. శర్మధాయని, శర్మధాయిని అంటే అమ్మవారు శాంతిని అనుగ్రహి, దాయిని అంటే అనుగ్రహించేటటువంటిది, శర్మ అంటే శాంతి అన్నమాట. అందుకే మనం ఏ పూజ చేసినా ఏ క్రతువు చేసినా కూడా ఆ యొక్క పరిపూర్ణ ఫలం దేనికయ్యా అంటే ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి అని అంటారనమాట. అంటే ఈ క్రతువంతా కూడా మేము శాంతి కొరకు ఆచరిస్తున్నాం. మాకు మా కుటుంబ సభ్యులకి సమస్త మానవాళికి కూడా పరిపూర్ణమైనటువంటి మనశ్శాంతి కలగాలని చెప్పి కోరుకుంటున్నామని చెప్పి ఆ యొక్క మంత్రార్థం. కాబట్టి శర్మధాయిని అంటే శాంతిని అనుగ్రహించేటటువంటి తల్లి ఆవిడే శాంకరి. శాంకరి శంకరుని యొక్క భార్య కనుక శాంకరి. శ్రీకరి, శ్రీకరి అంటే అమ్మవారు సిరుల్ని అనుగ్రహించేటటువంటి తల్లి శ్రీకరి అన్నమాట. అందుకే మనకి పుట్టినటువంటి ఆడపిల్లలకి పెట్టుకోదగినటువంటి పిల్లలు అత్యద్భుతమైనటువంటి నామాలు ఇవన్నీ కూడా. శాంకరి, శ్రీకరి, అలాగే సాధ్వి శరశ్చంద్ర నివారణ, శరశ్చంద్ర నివారణ. సాధ్వి అంటే అమ్మవారు విశేషమైనటువంటి పాతివ్రత్య లక్షణాలు కలిగినటువంటిది. శరత్చంద్ర నివారణ, శరత్కాలంలో ఉదయించినటువంటి పరిపూర్ణ చంద్రబింబం ఇలా ఎటువంటి వెలుగులో ఉంటుందో అటువంటి వెలుగులతో ప్రకాశించేటటువంటి తల్లి. శతోధరి, శతోధరి సన్నని నడుము కలిగినటువంటి తల్లి తల్లి అనమాట. శతోధరి అంటే సాముద్రిక శాస్త్ర ప్రకారం ఎక్కువ మంది సంతానాన్ని కనగలిగేటటువంటి అర్హత ఎవరికి ఉంటుందయ్యా అంటే ఆవిడ నడుము చాలా సన్నగా ఉండాలన్నమాట. అందుకే సాముద్రిక శాస్త్ర ప్రకారం కొంచెం లావు ఉన్నటువంటి స్త్రీలకి ఎక్కువ మందిని సంతానాన్ని పొందేటటువంటి అవకాశం కొంత తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంతమందిని పిల్లల్ని కన్నటువంటి తల్లి కనుక ఆవిడ శతోధరి, చక్కగా సన్నని నడుము కలిగినటువంటి తల్లి శతోధరి. శతోధరి శతోధరి శాంతిమతి. కాబట్టి మనశ్శాంతిని కలిగేటటువంటి మనశ్శాంతిని కల్పించేటటువంటి తల్లి. నిరాధార, నిరాధారాయ నమో నమః. నిరాధార స్వరూపురాలు, అమ్మవారికి ఎటువంటి ఆధారము కూడా ఉండేటటువంటి స్వరూపం కాదు. నిరంజనాయ నమో నమః. నిరంజనాయ నమో నమః. అజ్ఞానపు పొరలను, లోపాలు, అడ్డంకులను, పక్షపాతాలనేవి లేకుండా తొలగించేటటువంటి తల్లి అనమాట. నిరంజనాయ నమో నమః. నిరంజన. నిర్లేపాయ నమో నమః. కర్మబంధాలన్నింటినీ కూడా అనగా సంగము లేనటువంటిది నిర్లేపాయ నమో నమః. ఎటువంటి సంగముతో కూడా ఆవిడకి సంబంధం లేనటువంటి తల్లి, ప్రశాంతంగా ఉండేటటువంటి తల్లి, నిర్మల మనస్కురాలై ఉండేటువంటి తల్లి నిర్మల. నిత్యాయ నమో నమః. ప్రతి నిత్యం కూడా అనుగ్రహాన్ని కురిపించేటటువంటి తల్లి నిత్యాయ నమో నమః. నిరాకారాయ నమో నమః. అమ్మవారికి ఎటువంటి ఒక ఆకారము కూడా లేనటువంటి తల్లి. నిరాకులాయ నమో నమః. ఆవిడికి ఎటువంటి కులగోత్రాలు కూడా లేనటువంటి తల్లి. నిర్గుణాయ నమో నమః. అమ్మవారికి ఒక గుణముతో సంబంధం లేకుండా ప్రతి నిత్యము కూడా ప్రకాశించేటటువంటి తల్లి నిర్గుణాయ నమో నమః. నిష్కలాయ నమో నమః. ఎటువంటి కలలు కూడా లేనటువంటి తల్లి, ప్రశాంతమైనటువంటి ముఖముతో వికసించేటటువంటి తల్లి కనుక శాంతాయ నమో నమః. నిష్కామాయ నమో నమః. అమ్మవారికి ఎటువంటి కోరికలు కూడా లేనటువంటి తల్లి నిష్కామాయ నమో నమః. నిరుపప్లవ నిరుపప్లవాయ నమో నమః. హద్దులు ఉల్లంఘించ ఉల్లంఘించలేనటువంటి నిరుపప్లవాయ నమః అంటే హద్దులు ఉల్లంఘించుటకు లేనిది అనమాట. అమ్మవారికి ఒక హద్దుకు పెట్టడానికి ఎవ్వరికి కూడా అధికారం అనేటటువంటిది లేనటువంటి తల్లి అనమాట.
కాబట్టి ఈ నామాలన్నీ కూడా అమ్మవారి నిరాకాశానికి నిరుపప్లవాయ నమో నమః, నిత్యముక్తాయ నమః, నిర్వికారాయ నమః, నిష్ప్రపంచాయ నమః, నిరాశ్రయాయ నమః. ప్రతి నిత్యము కూడా సిద్ధితో ఉండేటువంటి తల్లి, మంచి బుద్ధిని అనుగ్రహించేటటువంటి తల్లి. నిరావధ్యాయ నమో నమః, నిరంతరాయ నమో నమః, నిష్కారణాయ నమో నమః, నిష్కలంకాయ నమో నమః, నిరీశ్వరాయ నమో నమః, నీరాగాయ నమో నమః. కాబట్టి అమ్మవారికి ఒక రూపంతో కానీ, ఒక నామంతో కానీ, ఒక గోత్రంతో కానీ, ఒక కులంతో కానీ, ఒక ఆకారం కానీ ఏమీ లేనటువంటి తల్లి. కాబట్టి ఎంతటి నిరాకార స్వరూపం అన్నమాట ఆ జగన్మాత. ఆ జగన్మాత తర్వాత దుర్లభాయ నమో నమః. దుర్లభా దుర్గమా దుఃఖహంత్రీ సుఖప్రదాయ నమో నమః. ఇవాళ నామం దుర్లభాయ నమో నమః. దుర్లభ అంటే అమ్మవారిని ఇలా ఉంటుంది అని ఆలోచించడానికి కానీ లేదా ఆమెని చేరుకోవడానికి కానీ వీలు లేనటువంటి స్వరూపం దుర్లభాయ నమో నమః. అమ్మవారిని ఇటువంటి ఆకృతిలో నేను ఉంటానని చెప్పడం ఎవరికి అర్హత ఉండదన్నమాట. ఎందుకంటే మనం చెప్పుకున్న చాలా పర్యాలు లలితా సహస్రనామంలో ఒక నామాన్ని పట్టుకుని ఎన్నో సంవత్సరములు మనం సాధన చేసినా కూడా ఒక నామానికి పరిపూర్ణ అర్థం ఇది అని చెప్పడానికి పరిపూర్ణం ఎవరికి సఖ్యము కానటువంటిది అనమాట. దుర్గమాయ నమో నమః, దుర్గాయ నమో నమః, దుర్లభా దుర్గమా దుర్గమాయ నమో నమః. లౌకిక జీవితల జీవుల పద్ధతులకు నడవడికలు అనుసరించే మార్గాలను కనున్నదనమాట. దుర్గమాయ నమో నమః అంటే మనం ఏ మార్గంలో అయితే ప్రయాణిస్తున్నామో ఆ మార్గాన్ని సుగమము చేసేటటువంటి తల్లి. దుర్గమములు అనగా దుర్గమములు అనగా సుగమం అనగా మనం వెళ్ళేటటువంటి దారి, మంచి దారి. ఈ దుర్గమములని దూరం చేసేటటువంటి తల్లి ఆవిడ ఎవరంటే దుర్గాయ నమో నమః. దుర్గమాయ నమో నమః. ఆవిడెవడు? దుర్గా అనేటటువంటి నామాన్ని తలుచుకున్నంత మాత్రం చేత మన బాధలన్నింటినీ కూడా తొలగతోసేటటువంటి తల్లి దుర్గా. దుఃఖహంత్రి నమో నమః. దుఃఖహంత్రి అంటే దుఃఖాన్ని నశింపజేసేటటువంటి తల్లి ఆవిడే. సుఖప్రదాయ నమో నమః. మనకి సౌఖ్యాన్ని శాంతిని ప్రసాదించేటటువంటి తల్లి. దుష్టదూర దుష్టదూరాయ నమో నమః. దుష్టత్వమును దుష్టులకు దూరం చేసేటటువంటి తల్లి. దురాచార సమన్యయ నమో నమః. మనలో చెడు నడవడికను దూరం చేసి మంచి నడవడికను అందించేటటువంటి తల్లి. దురాచార సమన్యయ నమో నమః. దోషవర్జితాయ నమో నమః. దోషం ఏమాత్రం కూడా కొంచెము కూడా లేని వారందరిని కూడా ఏమాత్రం దోషం లేనిదనేటువంటి అమ్మవారి స్వరూపానికి దరిచేర్చుకునేటువంటి తల్లి. సర్వజ్ఞాయ నమో నమః. ఆవిడ సర్వజ్ఞ, ప్రతి ఆవిడ సర్వము కూడా ఎరిగి ఉన్నటువంటి తల్లి. సాంద్రకరుణాయ నమో నమః.
గొప్ప దయ కలిగినటువంటిది. ఆవిడ యొక్క దయకి సాంద్ర కరుణాయ నమో నమః. సముద్రం ఎంత గొప్పదో అంత గొప్పగా అనుగ్రహించేటటువంటి తల్లి అన్నమాట. కాబట్టి ఇంతటి జగన్మాత యొక్క శక్తిని దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రదాయ నమో నమః.